ఇందుగలడు అందులేడు సందేహములదని ప్రహ్లాదుడు చెప్తాడు. ప్రహ్లాదుడు నీ దేవుడు నీ హరి ఎక్కడా అని అడుగుతాడు. ఆ నీ హరి ఎక్కడా అని అడిగినప్పుడు ప్రహ్లాదుడు చెప్తాడు, నాన్నగారు ఇందుగలడు అందులేడు సందేహములు ఎందెందు ఎతికినా అందే గలడని చెప్తాడు ప్రహ్లాదుడు. నీకు ఎక్కడ కావాలంటే అక్కడ చూపిస్తానంట. ఆ విధంగానే వీళ్ళ అవినీతి తిరుపతి కొండ వెంకటేశ్వర స్వామితో మొదలు పెడితే ఎవ ఏం వదిలినారు? వెంకటేశ్వర స్వామి లడ్డును వదిలినారా? వెంకటేశ్వర స్వామి నిధులు వదిలినారా? రేషన్ బియ్యాన్ని వదిలినారా? పేదల భూములు వదిలినారా? గనులు వదిలినారా? పేదలు తాగే మందును వదిలినారా? మైన్స్ వదిలినారా? విద్యుత్ శాఖను వదిలినారా? దేన్ని వదిలినారో నాకు చెప్పండి లక్ష్మణ్ గారు. ఈ రాష్ట్రం మొత్తం మీద మిడతల దండులాగా పడి రాష్ట్రాన్ని సర్వం నాకేసి రాష్ట్ర సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదేళ్లకు రాష్ట్ర సార్వభౌమాధి అధికారాన్ని తాకట్టు పెట్టి ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, చివరికి డిజిబుల్ ఆస్తులు కూడా వదలలేదుగా, అన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చేసి బడ్జెట్ లో చూపించకుండా, తర్వాత ఆ బడ్జెట్ అప్పులన్నీ చూపించకుండా రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసి ఈ రోజు మొత్తాన్ని దోచేసి అదే పోర్టు ద్వారా బస్తాలు బస్తాలు ఎక్కడికి దాచిపెట్టిండో తెలియకుండా దోచుకోబోయిన డబ్బంతా నాకు తెలిసి అరబిందో పోర్టు నుంచే ఆఫ్రికా దేశాలకు డబ్బు సంచులు కూడా తరలిచ్చుంటారు బియ్యంతో పాటు వీళ్ళు.